అండ్ ట్రయల్స్ జరుగుతాయి. ఇవి కాకుండా ఇవన్నీ ప్రయారిటైజ్డ్ ట్రయల్స్. మేము ప్రయారిటీకి పెట్టుకొని ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం చేసుకున్న కేసులే కాకుండా స్పెషల్లీ గ్రేవ్ గ్రేవ్ కేసెస్ కోర్ట్స్లో రెగ్యులర్ ట్రయల్లో ఉంటాయి. వాటిని కూడా పీపీలు ఇన్స్పెక్టర్లకు మానిటర్ చేయమని ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆమె ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక నూతన ఒరవడిగా ఉంటుంది. ఇది ఇదే విధంగా అయినా కంటిన్యూ అయిపోతే ఇక్కడ క్రైమ్ పైన గట్టి కంట్రోల్ వస్తుంది. The way you convict all these people is going to give a major result. This okay.
Sir, me annual రిపోర్ట్లో మొత్తం కూడా క్రైమ్ రేట్ బాగా తగ్గిందని, అన్ని విభాగాల్లో తగ్గిందని మీరు చెప్పారు.
23 కదా, 23 over 22, 22nd.
ఇంకో ఇంకో వర్షన్ ఏంటంటే అండి, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కంప్లైంట్స్ తీసుకోవట్లేదు, ఇక మేము వెళ్ళటం కూడా వేస్ట్, అసలు అక్కడ అందుబాటులో ఎవరు దొరకరు, అందుబాటులో ఎవరు దొరకరు అనే భావంతో జనం ఉన్నారు.
అదే విధంగా ఇప్పుడు ఏంటంటే ఇంకా అది కాదు, I don't think so, it's not correct. ఇదంతా too much of generalization, too much of a focus on interested issues, దానివల్ల మాటలే కానీ I don't think it's correct, I don't agree. ఎందుకంటే we take data from the police stations. ఎవరైనా కట్టలేదని అంటే ఎంతమంది పైన యాక్షన్ తీసుకున్నాం just tell me. So many people were arrested also, so they know what is the consequences తెలుసు వాళ్ళకి. I don't think it's correct.
అంటే
Crime తగ్గింది అంటే you can go and అదో it's a crime తగ్గింది కాబట్టి నేను ఈ విధంగా ఒక అలిగేషన్ చేస్తానంటే it's okay, నువ్వు మామూలుగా చేస్తుంటావు కొంత, it's all right.
చాలా చోట్ల బాధితులను పోలీస్ స్టేషన్లో పిలిపించి ఎస్ఐ సిఐలు వేధిస్తున్నారన్న ఆరోపణ కూడా వినిపిస్తుంది.
ప్రతి ఆరోపణలు కూడా మేము చర్య తీసుకున్నాం. వచ్చిన every you just tell me in one case, if you have one case, you say this is allegation, police hierarchy has not acted against them. Tell me one case.
అంటే కాదు సార్, పోలీసులు అందుబాటులో ఉండలేదనే భావన బాగుంది. ఎందుకంటే వాళ్ళంతా ఎక్కువ రోడ్ల మీద ఆందోళనలు బందోబస్తు అక్కడే సరిపోతుంది, స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎవరు లేరనేది.
అదే నేను చెప్పింది కొంత, అదే నాకు అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే ఇష్యూ కొంత ఇటువంటి భిన్నాభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేయడం అనేది సర్వసాధారణం, it's okay. But I mean ఇది ఫ్యాక్టా కాదా, కమ్ విత్ సర్టన్ ఆస్పెక్ట్. ఈ ఫలానా పోలీస్ స్టేషన్లో నేను ఈ కేసు తీసుకోపోతే ఈ ఆఫీసర్స్ సంబంధ ఆఫీసర్స్ చేయలేదు, come back to me, will solve. ఆ పోలీస్ స్టేషన్లో ఎక్కువ ఫోకస్ కూడా పెడతాం. It will be good feedback rather than saying ఇలా మీ పోలీస్ స్టేషన్లో పోతే లేదని అంటే, see they are working, I mean so hard work చేసి ఇంతగా తీసుకొని వస్తుంటే result. Now you making certain allegations, దానికి కూడా బేసిస్ ఉంటే will respond. Come back with A police స్టేషన్లో ఏ ఇష్యూ తీసుకుపోతే why this officer has not respond, will find out and then enquiry కూడా ఆర్డర్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఈ 2023లో సార్ మనం ఇది చేయలేకపోయాము, ఇంకొంచెం బాగా చేయాల్సింది అనిపించింది ఏముంది మీకు?
ఓకే,
2024లో మనకి ఛాలెంజ్ ఉంది, దీన్ని అద్భుతంగా చేద్దాం అనేది ఏదన్నా మీరు స్టాఫ్ కానీ ఎస్పీలు కానీ?
అదే అదే అంటే ఏం చూస్తుంటే కనపడడం లేదు, అన్నీ బాగా చేశారనిపిస్తుంది.
నేను కూడా నువ్వు అన్నదానిపైన ఆలోచించా. వచ్చే కంటే ముందు దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తామంటే అన్నీ చేస్తున్నారు పాపం, ఊరికి అనవసరంగా వెళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. They have to mean concentrate on all these aspects as you say. ఇంకా కొంచెం గాంజా పైన దానిపైన, ఎందుకంటే పూర్తిగా కంట్రోల్కి రాలేదు కాబట్టి we have to focus on this activity. And then it's not a small affair because it's a big challenge to continue like this. ఇప్పుడు నువ్వు 2021లో 1,70,271 cases నుంచి 1,71,000 నుంచి 1,61,000 వస్తే అది నిలపాలంటే it's I mean big Herculean task for them. ఈరోజు ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ కేసెస్ let us 7.8% తగ్గించాలి అని అంటే, ఓకే, మనకి టార్గెట్స్ ఇచ్చారు నేషనల్ దీంట్లో, ఓకే, ఆ టార్గెట్స్ ఆల్రెడీ ఎస్జిడిసి టార్గెట్స్ ఉన్నాయి. దాంట్లో 2.5 ఇస్తే మన వాళ్ళు -7.8కు తీసుకొని వచ్చారు ఆల్రెడీ. ఒక I think 1.5 year కాలంలోనే మనకు SGDC target has fallen to -7. ఈ నుంచి మళ్ళీ ఫర్దర్ తీయాలనంటే it's a Herculean task for them. దీన్ని మెయింటైన్ చేయడం itself is a big issue. ఇప్పుడు ఇంతగా ఇన్ని చర్యలు తీసుకుంటే that is fallen to 7.83 road accidents, fatal and non fatal road accidents కలిపితే మనకు 7.83 వచ్చింది అని అంటే it's a gigantic task to maintain that in the coming year. It's not that easy. They have to put in double work now to reduce against the same.
అంటే R&B కూడా బాగా పార్టిసిపేట్ చేస్తారు సార్.
ఏమండి, అందరూ చేయాలి కదా ఇప్పుడు.
ఆర్అండ్బి కూడా రోడ్ యాక్సిడెంట్స్ తగ్గాలంటే వాళ్ళు కూడా బాగా ఈ 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
it's ఓకే, మంచిదే కదా, వాళ్ళు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది, చేస్తుంటే I'm very happy about it. ఎందుకంటే ఫలానా ఏరియాలో అక్కడెక్కడ వస్తుంది R&B as a role ఎక్కడైనా కూడా మేము పాయింట్అవుట్ చేస్తాం. ఇప్పుడు ఈ రోడ్ యొక్క కర్వ్ కానీ ఇది కానీ సరిగ్గా లేదంటే they will go and then rectify, otherwise మళ్ళీ యాక్సిడెంట్ అవుతుంది. Accident spots are identified from R&B point of view, they will have to do it. From police point of view they have to mean set right the area. ఆడ బ్యారికేడ్స్ స్లో డౌన్ చేయడానికి బ్యారికేడ్స్ పెట్టి మొబైల్గా అక్కడ మ్యాన్ పవర్ను డిప్లాయ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ తీసుకొని నువ్వు ఇవన్నీ చేస్తుంటే ఇంకొక చోట పెరుగుతాయి, ఇంకొక చోట ఎక్కడో జరిగిపోతుంది యాక్సిడెంట్. సో అక్కడికి కూడా మళ్ళీ పోయి ఆడ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. It's a big task it is. అట్లా ఐరాడ్ దీంట్లో ఏమండి, అచ్చా, I will give you the data ఇస్తాను.
State wide ఎన్ని బ్లాక్ స్పాట్స్ బ్లాక్ స్పాట్స్ ఎన్ని?
We have data కూడా ఉంది, will give you.
డిపార్ట్మెంట్లో సమస్యల మీద పెద్దగా మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కింద స్థాయి
ఏ సమస్య పైన ఎక్కడ ఏం లేదు,
కార్డ్స్ అండ్ డిఎల్ కానీ లేదంటే ఉన్నాయి సార్, మనకి డిఎల్ కానీ పెండింగ్లో ఉన్నాయి కదా.
అన్నీ ఇచ్చాం కదా. ఇప్పుడు మొన్ననే మార్చి టిల్ మార్చ్ వరకు అంతా మొత్తం ఒక 8 months 9 months ఈ గవర్నమెంట్ శాంక్షన్. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఉంది, దాన్ని కూడా ఇప్పుడు శాంక్షన్ అయిపోతాయి.
వీక్లీ ఆఫ్ అనేది
టీఏడిఏ అన్నీ కూడా ఇచ్చాం కదా.
అనేది
Weekly off, yeah, weekly off పైన కూడా we to concentrate. ఎందుకంటే మేము 6,500 మందిని ఇండక్ట్ చేయడానికి లాస్ట్ వన్ ఇయర్ నుంచి శతవిధాలా ట్రై చేశాం. అయితే వీళ్ళు క్యాండిడేట్స్ వాళ్ళు పోయేసి హోమ్ గార్డ్స్ వాళ్ళు పోయి దాన్ని స్టాల్ చేశారు. లేదనంటే ఇవన్నీ కూడా వీళ్ళు జాయిన్ అయినట్టుగా we would been very comfortable. Very sorry state of affairs it is. అది కోర్టులో ఆగిపోయి ఉంది. కోర్టులో మనం కూడా ట్రై చేస్తున్నారు మన వాళ్ళు, దాన్ని ముందుకు తీసుకుపోయి అది క్లియర్ అయితే ఇప్పుడు లైక్ ఎస్ఐస్ది కూడా పడి ఉన్నది కోర్టులో, దాన్ని క్లియర్ చేసి మొత్తం అంతా డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ కూడా అయింది. వాళ్ళు we are sending in them to 415 మందిని, they are going for training now. అట్లే వీళ్ళు కూడా జాయిన్ అయినారంటే ఇంకా కొంచెం ఇప్పుడు with all that I tell you, most of the police స్టేషన్లో 2 to 3 weeks in a month they are doing it. 2 to 3 weeks in a month we are able to do it. We want to increase it to 4 weeks. But then కొంత కన్స్ట్రైంట్ ఉంటుంది, బందోబస్తులు జరుగుతాయి, మేజర్ బందోబస్తు అవుతుంది. లైక్ మనకు అక్కడ ఇప్పుడు దసరా బందోబస్తు అవుతుంది, so many people have to come and then work here. And then తిరుపతిలో బందోబస్తు అవుతుంది, so many people from different quarters they will go for బందోబస్తు, థౌజండ్స్లో వెళ్తారు. అసెంబ్లీ అవుతుంది, అసెంబ్లీ అయితే థౌజండ్స్లో they will come for బందోబస్తు. ఆ టైంలో కొంత డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ బ్యాక్ పోతానే మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు I mean అనేక బందోబస్తులు అవుతుంటాయి జిల్లాల్లో, ఆ వీక్లో కొంత ఇబ్బంది రావచ్చు. But then we are implementing it, we are trying our level best. We are checked up with the SPs so and SIs and CIs, they are able to do it. కొంత ఆఫీసర్ లెవెల్లో అంత ఇది లేదు. Officers like CIs and above they may not get it for 4 weeks. But సిబ్బందికి ఏఎస్ఐ వరకు బాగానే నడుస్తుంది. SI also is getting some kind of respite.
ఈ కోడి పందాలు ఏమన్నా ఉందా సార్ సంక్రాంతి?
అంటే మావోయిస్ట్ యాక్టివిటీ ఇప్పుడు మనకు కొంత ఒరిస్సాలో కాన్సన్ట్రేట్ అయి ఉంది కంప్లీట్గా. ఓకే, సౌత్ సుక్మా డిస్ట్రిక్ట్ని బేస్ చేసుకొని వస్తా ఒక్క నిమిషం.
కోడి పందాలు ఏమన్నా గైడ్లైన్స్?
సో సౌత్ సుక్మా సంక్రాంతికి పెట్టుకుందాం లేవా, ఈరోజు ఆడేస్తే అట్లా కోడి పందాలు కూడా భలేవాడి. సో ఇప్పుడు సౌత్ సుక్మా డిస్ట్రిక్ట్లో కొంత కాన్సన్ట్రేషన్ ఉంది. They are mean trying to come back. So ప్రతిసారి we are also alert, but they are making hectic efforts to return back to the area. కొంత కాన్సన్ట్రేషన్ సౌత్ సుక్మాలో ఉంది. పలుసార్లు మనము we are alert, పలుసార్లు వాళ్ళు ట్రై చేస్తున్నారు. మళ్ళీ హోల్డ్ కోసం వాళ్ళు ఎప్పుడు నిరంతరంగా ట్రయల్ జరుగుతూనే ఉంటుంది ఇది. ఓకే,
సార్, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఇస్తున్నారా లేకపోతే ఏం?
workout and then come with that. Okay,
అంటే స్టేట్ వైడ్ ఏమన్నా?
as such ఏం పెద్ద రెస్ట్రిక్షన్స్గా ఏమి అనుకోలేదు. బట్ ఏదైనా కూడా కొంత అనవసరపు వ్యవహారాలు జరగకుండా, కొంత ఏదైనా కూడా వయలెంట్ యాక్టివిటీ జరగకుండా, ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా అటువంటివి కొంత చర్యలు తీసుకుంటాం. Will
sir, cyber crime స్టేషన్స్కి సంబంధించి పెంచితే బాగుంటుంది వేరే చోట్ల మాత్రం వదిలి మిగతా స్టేషన్స్లో కంప్లైంట్స్ తీసుకోవట్లేదు.
అందుకే ప్రస్తుతానికి ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు అది సైబర్ స్టేషన్ ప్రతి జిల్లాలోనూ లేదు, అంటే సైబర్ యూనిట్ ఉంది, కొన్ని చోట్ల డెసిగ్నేటెడ్ ప్లేసెస్ని పెట్టుకొని అక్కడ చేస్తున్నారు. అందుకే ఎవ్రీ ఎస్ఐ కూడా హ్యాస్ టు గో అండ్. ఇది ఏమైందంటే సైబర్ ఒక పర్టికులర్ సెల్కి ఇస్తే వాళ్ళు చేయలేరు, ఇవి వేల సంఖ్యలో కేసులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకే పర్టికులర్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారంటే they can't. So every స్టేషన్లో everybody has to be trained. Even remote corner of the విలేజ్లో కూడా దీనికి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కేసు కట్టే పరిస్థితి ఉండాలి. Because network is available, cheaters are spread throughout the network అంతా కూడా త్రూఅవుట్ the కంట్రీలో ఉంది ఇది. ఓకే,
సార్,
Sir, new year వేడుకలు చాలా కొన్ని కండిషన్స్ పెడితే అలాంటి ఈసారి ఏమైనా
అంటే వాళ్ళంతా కూడా ఇక్కడ ఎక్కువ పెట్టుకోవచ్చు, ఇంకోటి కూడా
will discuss actually corona impact, వీటి వల్ల ఎటువంటి చర్యలు తీసుకునే అనేది will discuss with government and then will come out with. Okay,
next Sankranti వస్తుంది, కోడి పందాలు కూడా ఇప్పటికే శిబిరాలు కూడా రెడీ.
Sankranti ఎప్పుడు? 14 నుంచి 18,
తగ్గింది
14, 13, 14, 15 కదా. దండిగా రోజులు ఉన్నాయి, మాడదాము ఇప్పుడే, ఈరోజే అన్నీ ఎందుకు? కోడి పందాలు ఎవ్రీ ఇయర్ జరిగేవే కదా. Will discuss.
కోడి పందాలు
నువ్వు మాత్రం పోవాకు, కోడి పందాలు బాగానే అటు సైడ్ బాగానే ఉంటుందని వెళ్ళేవు, పట్టుకుంటుంది.
క్యాసినో కవర్ చేసే కదా సార్, క్యాసినో కవర్ చేయడానికి.
క్యాసినో క్యాసినో లేకుండా గట్టి చర్యలు, దాంట్లో అనుమానమే లేదు. నో క్యాసినో, క్యాసినో అయితే నీకు దొరకదు. ఓకే, దేనిపైన ఏ ట్రాన్స్ఫర్స్? ఎస్పీల ట్రాన్స్ఫర్సా? ఇంకా we not thought about it, చూస్తాం, will see. As such అట్లా ప్లాన్ ఏం లేదు అట్లా.
సార్, మిస్సింగ్ కేసెస్ మీద ఈ సంవత్సరం ఎలా ఉంది?
ఇంకా అదే నేను చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ కూడా మిస్సింగ్ కేసెస్ మీద వేడే ఎలాబరేట్ డిస్కషన్ నేను అంతా ఇచ్చాను కదా. మీకు కావాలంటే మళ్ళీ ఇస్తాను, అది ఇవ్వండి వారికి. మీ ఎక్కడ ఏ ఇష్యూ, మీరు ప్రింట్ మీడియాలో ఉన్నారు, ఏ పేపర్ అండి?
పైన
పైన will give you all the data ఇస్తాం. దానిపైన క్లారిఫికేషన్ ఎలాబరేట్గా ఇచ్చాం. ఓకే, అది ఎట్లా కరెక్ట్ కాదు, వాళ్ళు వచ్చిన అసర్షన్ ఎట్లా కరెక్ట్ కాదు క్లియర్గా ఇచ్చాం. Okay, that will give you అంత మొత్తం డేటా ఇస్తానులే.
సార్, మీరు డేటా ఇచ్చేది కరెక్టే, but repeatedly Pawan Kalyan is saying so much people are human trafficking from the state.
అదే నేను చెప్పాను కదా, దాని డీటెయిల్గా నేను చెప్తున్నాను.
మేము ఎలాబరేట్ చేయగలుగుతాం కదా for the last 3 years repeated campaigning against the police department, AP police department.
అదే అంతా కూడా it's not rooted in proper.
He is highlighting that.
ఆయన హైలైట్ చేసిన తర్వాత we have given you ఎలాబరేట్గా data ఇచ్చి,
మీరు ఇస్తారు sir. I myself reported it before 6 months and 1 year.
కరెక్టే ఆయన అంటుంటాడు, మేము ఇస్తాం. మరి ఇంకా ఆయన అంటే మేము ఇవ్వాలి కదా, మరి డేటా ఇవ్వకుంటే ఎట్లా?
Periodically నేను కూడా ఫైట్ చేస్తున్నాను. బట్ ఒక కాంక్రీట్ స్టెప్ గవర్నమెంట్ తరఫు నుంచి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ ఏంటి అది ఇంత ఫిగర్ అనేది ఎగ్జాక్ట్లీ రాంగ్ అది అని చెప్పేసి మీరు ఎందుకు రిటాలియేట్ చేయలేకపోతున్నారు?
మీరు ఏ పేపర్ మీరు చెప్పండి, ఏం పేరు మీ పేరు, ఏ పేపర్ మీరు, ఏ పేపర్?
Deccan Chronicle sir.
DC కదా. I think you're not aware of what's happening. ఎందుకంటే we given ఎలాబరేట్గా how the data is not correct అందరు పబ్లిసైజ్ చేశారు. మీకు మళ్ళీ ఇస్తాను, go through that.
అదే నేను చెప్పాను కదా sir, నేనే ఫైట్ చేసా several times periodically.
మరి దాంట్లో ఇంకా ఇష్యూ ఏముంది అసలు?
I have fight it, but what is the point is the department is daring to retaliate the allegations, those false allegations.
There is no issue in that. మేము అని చెప్తున్నా నేను అదే, we have retaliated left, right and center. Okay, I will give you the data. Right, will join for lunch all of us. Okay.